శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Vruschika rasi వారికి మే ఒకటో తారీఖు నుంచి పదిహేనవ తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు. ఏదైనా పక్ష ఫలితాలు పరిశీలించినప్పుడు ముఖ్యంగా వృత్తి సంబంధించిన విషయాలు, ధైర్యానికి సంబంధించినవి, భూములు, స్థిరాస్తులు ఇవన్నీ కూడా రవి కుజగ్రహాలను బట్టి తెలుసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఆర్థిక సంబంధించిన విషయాలు, భార్యాభర్తల మధ్య అనురాగానికి సంబంధించినవి, స్త్రీలతో వ్యవహారాలు, ముఖ్యంగా ఎంటర్టైన్మెంటు ఇవన్నీ కూడా శుక్రగ్రహాన్ని బట్టి పరిశీలించవలసి ఉంటుంది. విద్యా వ్యాపారం అంతా కూడా బుధుని బట్టి కలిసి ఉంటుంది. ఏదైనా ఏ లగ్నం వారికైనా ఏ రాశి వారికైనా కుజుడు బలంగా ఉంటేనే వారు వృత్తిలో సక్సెస్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. కుజుడు బలంగా లేకపోతే మొత్తం ఎంత కష్టపడినా కూడా సరైనటువంటి అవకాశాలు లేకుండా చివరి నిమిషంలో మిస్ అవుతూ పదే పదే ఎంత ప్రయత్నం చేసినా ఫెయిల్యూర్ ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ Vruschika rasi వారికి కుజుడు కంపల్సరీగా బలంగా ఉండాలి. అటువంటి కుజుడు ప్రస్తుతం ఈ రాశి వారికి భాగ్యస్థానంలో ఉన్నప్పటికీ కూడా బలహీనుడై ఉన్నాడు అన్నమాట. సో ఆ కారణం వల్ల వీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలు చాలా వరకు మిస్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఒకవేళ ఇదే స్థితి అంటే ఇదే జాతకం వృశ్చిక రాశిలో ఉన్నటువంటి స్త్రీలది అనుకుందాం, వారు గోచార ఫలితాలు చూస్తుంటే వారి యొక్క భర్త గారికి ఇప్పుడు ఏ ప్రయత్నం చేసినా ఆ ప్రయత్నంలో సక్సెస్ కాగలేకపోవడం, వారు ఏదో ఒక బలహీనతకి లోనై వారి యొక్క సామర్థ్యాన్ని కోల్పోవడం జరుగుతూ ఉంటుంది. అటు భార్య వలన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు, అటు బయట వారి నుంచి కూడా చికాకులు ఎదుర్కొంటూ ఉంటారు. చాలా వరకు రుణగ్రస్తులై ఆ అప్పులు తీర్చలేక ఇబ్బంది పడుతూ ఉంటారు స్త్రీలకైతే. ఇది కుజుడి యొక్క నీచ స్థితి ప్రభావం వల్ల. అయినప్పుడు కూడా ప్రయత్నపూర్వకంగా దాన్ని సంపూర్ణంగా సాధించే అవకాశం ఉంది. అంటే మనకి గోచార రీత్యా ఒక గ్రహం ఒక చోటకు వచ్చినప్పుడు అది పాజిటివ్ ఇస్తుంది, నెగిటివ్గా ఇస్తుంది. మనం గట్టిగా దాని మీద ప్రయత్నం చేసి అక్కడే స్థిరపడితే కంపల్సరిగా అది సక్సెస్గా మారుతుంది. ఎందుకంటే భాగ్యం ఎప్పుడు అదృష్టాన్ని ఇస్తుంది. కానీ ప్రయత్నం చేయాలి. పూజలు చేస్తే పుణ్యం వస్తుంది, అలాగే ధనం కూడబెడితే అది ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు కూడా ఈ ప్రయత్నం వల్ల కంపల్సరిగా అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఇది ఒక జ్యోతిషపరమైనటువంటి టెక్నిక్. అలాగే రవి, మరి రవి రాశి వారికి దశమాధిపతిగా వృత్తికారకుడు అవుతూ ఉంటాడు. అటువంటి రవి ఆరో స్థానంలో ఉచ్చులో ఉన్నాడు. ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వ ఉద్యోగులకి ఒక ప్రమోషన్ రావడం జరుగుతూ ఉంటుంది. వృత్తిలో చాలా కాన్ఫిడెన్స్గా పోటీ పెరగడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీ సమయంలో మీకు ప్రభుత్వ కార్యాలయంలో ఏదైనా పని జరగవలసి ఉన్నా, మీరు ఏదైనా ఒక ప్రభుత్వ ఉద్యోగం పదవి కోసం ప్రయత్నం చేస్తున్నా కంపల్సరీగా ఈ సమయంలో సక్సెస్ అయ్యే అవకాశం ఉన్నది. అంటే ఆరులో రవి ఉన్నప్పుడు అధికారులు మీకు అనుకూలంగా ఉండి అటు కోర్టు కేసుల నుంచి బయటపడతారు, పెద్దవారితో ఉన్నటువంటి సమస్యల నుంచి కూడా బయటపడి విజయం మీ వైపు వచ్చే అవకాశం ఉన్నది. ఇక ముఖ్యంగా గురుగ్రహం, ప్రస్తుతం ఈ రాశి వారికి గురుగ్రహ గురుగ్రహ బలం సంపూర్ణంగా ఇంకా కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది. అంటే మనకి ఈ పదిహేను రోజులు మాత్రమే సప్తంలో ఉన్నటువంటి గురువు కంప్లీట్గా అటు మూడుని అటు పదకొండుని యాక్టివేట్ చేయడం వల్ల వివాహ ప్రయత్నాల్లో కంపల్సరిగా మీరు ఈ పదిహేను రోజుల లోపులోనే వివాహానికి సంబంధించిన నిర్ణయం తీసుకుంటే అది చాలా వరకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. ప్రేమ సంబంధించిన విషయాలు హండ్రెడ్ పర్సెంట్ ఈ రాశి వారికి ఫెయిల్యూర్ చెప్తుందన్నమాట. అంటే పంచమ స్థానం అన్నది ప్రేమకు సంబంధించిన దాంట్లో ఈ పాపగ్రహాలైనటువంటి శని ఉన్నాడు, రాహు ఉన్నాడు. అంటే బుధుడు శుభుడైనప్పుడు కూడా పాపులతో కలిగడం వల్ల పాపగ్రహంగా మారడం జరిగింది. ప్రేమకు కారణమైనటువంటి పంచమ స్థానంలో ఉన్నటువంటి శుక్రగ్రహం ఉన్నప్పటికీ, ఉచ్చులో ఉన్నప్పటికీ కూడా ఈ పాపగ్రహాల ప్రభావం వల్ల ఇది ఫెయిల్యూర్స్ జరిగే అవకాశం ఉంది, డిసప్పాయింట్మెంట్ తప్పకపోవచ్చు. మరి అందువలన ఈ సమయంలో చక్కగా పెద్దలు పెద్దలు కూర్చొని వివాహం చేసుకుంటే అది చాలా వరకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. ప్రేమ వివాహమే కావాలనుకున్నవారు మరికొద్ది రోజుల పాటు వెయిట్ చేయడం అన్నది మంచిది. ఇక చివరిగా మనకి కేతువు పదకొండో స్థానంలో కేతు ఉన్నప్పుడు దైవ అనుగ్రహం తప్పక లభిస్తుంది. ఒక మేధావులైనటువంటి వారు, యోగులు, మహాత్ములైనటువంటి వారి యొక్క ఆశీస్సులు మీకు లభిస్తాయి. ఒకటే ఒక విధంగా చెప్పాలంటే మీ యొక్క పెద్దల యొక్క ఆశీస్సులు లభిస్తూ ఉంటాయి. దానికి మీరు కఠోరమైనటువంటి దీక్ష చేయడం వల్ల మీ యొక్క ఆశయం కూడా నెరవేరే అవకాశం ఉంది. సో ఏదైనా ఒక అదృశ్య శక్తి మిమ్మల్ని ఏదో విధంగా మీ యొక్క సక్సెస్కి కారణం అవడం జరుగుతూ ఉంటుంది. అది మీరు సంపూర్ణంగా దైవాన్ని నమ్మినప్పుడు ఒక అవధూత రూపంలోనో ఒక ఇంకొక ఆత్మ రూపంలోనో అంటే బయటికి కనబడవయి మీకు సహకరించే అవకాశం ఉంటుంది. కేతువు ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల అది ముందుగా మీకు కూడా తెలుస్తూ ఉంటుంది, మనకి ఈ విధంగా జరగచ్చు, అందువల్ల ఈ విధంగా జాగ్రత్తగా ఉంటే మంచిది అన్నప్పుడు కూడా మీరు దాన్ని లెక్క చేయకుండా మీ యొక్క పద్ధతిలో మీరు వెళ్తుంటారు. బట్ ఏదైనా రాహు కేతు ఇంకా కొద్ది రోజులు మాత్రమే ఈ మీకు కేతు పదకొండో స్థానంలో మే పద్దెనిమిది వరకే ఉంటాడు. ఈ సమయంలో అటు ఏడులో ఉన్నటువంటి గురువు, పదకొండులో ఉన్నటువంటి కేతువు కొద్దిగా మీకు దైవ సహకారం లభిస్తుంది. అందువల్ల దైవాన్ని సంపూర్ణంగా నమ్మి మీ యొక్క ఆత్మవిశ్వాసంతో మీకు మనసుకి నచ్చింది చేయడం వల్ల, హృదయంతో ఆలోచించడం వల్ల కంపల్సరిగా మీకు విజయం లభిస్తుంది. సాధారణంగా మనం ఇప్పుడు రాసులు, గ్రహాలు, నక్షత్రాల ఆధారంగా ఈ గోచార ఫలితాలు మాత్రమే చెప్పడం జరుగుతుంది పన్నెండు రాసుల వారికి కూడా. అంటే ఒకే రాశిలో కొన్ని కోట్ల మంది ఉండడం జరుగుతూ ఉంటుంది. అందరికీ ఒకేలాగన్నది ఎప్పుడూ కూడా ఉండదు.
మనం ఇప్పుడు చెప్పిన ఫలితాలు కొన్ని పాజిటివ్ ఉండొచ్చు, కొన్ని నెగిటివ్ ఉండొచ్చు. అయితే ఏంటంటే మీ యొక్క జన్మ జాతకంలో ఆ జన్మ పత్రికలో మీకు ఏదైతే రాసి పెట్టి ఉందో అది మాత్రమే గోచారరీత్యా ఆ ఫలితాన్ని మీరు అనుభవించేలాగా ఈ గ్రహాలు చేయడం జరుగుతూ ఉంటుంది. జాతకంలో లేనిది మనం ఎంత ప్రయత్నం చేసినా గురువు ఎక్కడికి వచ్చినా కూడా జాతకంలో ఉంటేనే ఆ ఫలితం జరుగుతుంది. ముఖ్యంగా సంతానం, వివాహం ఈ రెండు కూడా పూర్వజన్మ సుకృతం బట్టి, పూర్వజన్మ ఫలితం బట్టి ఆధారపడి ఉంటుంది. అందువలన గురువు ఐదులోకి వచ్చాడంటే సంతానం కలుగుతుంది, మీరు చెప్పారు కలగలేదు. సప్తంలో గురువు వచ్చాడు, వివాహం వద్దన్నారు, అవ్వలేదు అంటే కుదరదు. ఎందుకంటే మీ జన్మపత్రికలో మీరు పుట్టినప్పుడు ఆ బ్రహ్మదేవుడు మీ జీవితంలో వివాహం రాసిపెట్టి ఉంటే వివాహం జరుగుతుంది, సంతానం రాసిపెట్టి ఉంటే సంతానం జరుగుతుంది. ఈ రెండు లేకుండా జరగలేదంటే కాదు. అందుకని మీరు మీ యొక్క జాతకాన్ని ఇంకా క్షుణ్ణంగా డీటెయిల్గా తెలుసుకోవాలంటే మీరు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటే మీకు తెలిసినటువంటి జ్యోతిష్కుడు, అంటే ముఖ్యంగా ఎప్పుడూ కూడా మీ కుటుంబం ఒక ఫ్యామిలీ లాగా, ఒక ఫ్యామిలీకి ఎలాగ డాక్టర్ ఉంటాడో ఒక ఫ్యామిలీ జ్యోతిష్కుడు ఉంటే వారి దగ్గర చూపించుకుంటే మీకు ఇంకా మంచి ఫలితాలు క్లారిటీగా రావడం జరుగుతూ ఉంటుంది. అంటే మీ యొక్క జన్మజాతకం కేవలం మీ బట్టే కాకుండా మీ భార్య, మీ తల్లిదండ్రులు, మీ తోడబుట్టిన వారు, మీ యొక్క సంతానాన్ని బట్టి కూడా మీ జాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితులు అప్పటికప్పుడు కొన్ని ప్లస్ మైనస్ కూడా ఇస్తుంటాయి. కాబట్టి మీ యొక్క జన్మజాతకాన్ని పూర్తిగా తెలుసున్న మంచి జ్యోతిష్కుడి దగ్గర చూపించుకొని ఆ విధంగా మీరు ఫలితాలను తెలుసుకుంటే మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉన్నది. సో అలాగే ఏదన్నా జాతకంలో బలం పెరగాలంటే పుణ్య కార్యక్రమాల ద్వారా దైవ బలం పెంచుకునే అవకాశం ఉంది. అంటే ఎవరు ఎక్కువగా మనం దానం చేయడం వల్ల, ఇతరులకి సహాయం చేయడం వల్ల, వృద్ధులకి సహాయపడడం వల్ల మీ యొక్క పుణ్యఫలం పెరుగుతుంది. అంటే ఏదైనా అష్టమం అన్నది మన కష్టాలకు కారణమవుతుంది. మనం చేసే ధర్మాల ద్వారా, డొనేషన్స్ ద్వారా కంపల్సరిగా మీ యొక్క అదృష్టం పెరుగుతూ ఉంటుంది. ధర్మం అది చేసేటప్పుడు కూడా అది ఊరిగా పెద్దగా మనం ఈ పేరు చెప్పుకొని పబ్లిక్గా ఎంత పలానా ఇంత దానం చేసాం, ఈ పలానా గుడిలో ఒకసారి ఏం చేస్తుంటారంటే ఏదో ఫ్యాన్ ఒకటి వేస్తూ ఉంటారు, దానిపైన పలానా వాడు ధర్మం అని రాస్తారు, అంటే డొనేషన్ అని రాస్తారు. అలా చేయడం వల్ల ఇంకా ఎక్కువ పాపం కలిగే అవకాశం ఉంది. భగవంతుడు మనకి ఇచ్చాడు, భగవంతుడే మన ద్వారా చేయించుకుంటాడు, కానీ మనం భగవంతుడికి ఇవ్వడం అనేది ఎక్కడన్నా హాస్యాస్పదం. కాబట్టి అటువంటి ప్రయత్నాలు చేయకుండా సాధ్యమైనంత వరకు మీ యొక్క తాహతను బట్టి, మీ యొక్క స్థాయిని బట్టి కూడా ధర్మం చేయవలసి ఉంటుంది. లేనివాడు ఒక రూపాయి ధర్మం చేసినా అది అతడి ఖాతాలో ధర్మ ఫలితం కలుగుతుంది. అయితే ఉన్నవాడు వాడి స్థాయిని బట్టి వాడు కూడా రూపాయి చేస్తే వాడికి పెద్దగా ఫలితం రాదు, దానివల్ల ఉపయోగం కూడా లేదు. కాబట్టి ఏదన్నా ఒక పని చేసినప్పుడు అది అవతల వాడికి ఉపయోగం ఉండాలి, అది మీ యొక్క స్థాయికి తగ్గట్టుగా ఉండడం జరుగుతుంది. అందుకే మొత్తం మీద ఎక్కువ ధర్మ కార్యక్రమాలు చేయడం వల్ల కంప్లీట్గా మీ యొక్క దోషాలు పరిహారం అవుతాయి. అలాగే మూగజీవులకు కూడా సాధ్యమైనంత వరకు సేవ చేయడం అన్నది మంచిది. స్వస్తి.